కూకట్పల్లి నియోజకవర్గంలో పిజెఆర్ 17వ వర్ధంతికి ఘన నివాళులర్పించిన శేరి సతీష్ రెడ్డి. పిజెఆర్ అకాల మరణం చెంది నేటికి 17 సంవత్సరాలు అవుతుంది. పీజీఆర్ అంటే పేద ప్రజల గుండె చప్పుడు. అలాంటి నాయకుడు మళ్ళీ మన ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పీజేఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కూకట్పల్లి నియోజకవర్గం మాజీ అధ్యక్షులు శేరి సతీష్ రెడ్డి, సీనియర్ నాయకులు కర్క పెంటన్న, సంజీవరావు, సునీల్ యాదవ్, కర్క నాగరాజు, లక్ష్మీనారాయణ, నజీర్ బాయ్, రేష్మా, జర్రిపాటి రాజు, సోను, అలీబాయ్ తదితరులు పాల్గొన్నారు.
సంతాప దినాలు నడుస్తున్నాయి కాబట్టి దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి కార్యక్రమాన్ని కూడా అందరం కలిసికట్టుగా చేసుకుందాం. దీన్ని స్ఫూర్తిగా పీజేఆర్ను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్దామని, వారి ఆశీస్సులు అందరికీ వారి అడుగుజాడలు నడుస్తూ ముందుకెళ్దామని మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా తమ్ముడికి మాత్రం నేను ఎప్పుడు మర్చిపోలేను. ఆయన అప్పుడు మా యొక్క కలయిక, మా ప్రేమ, అనురాగం అన్నీ కూడా ఎప్పుడు జీవితంలో మర్చిపోలేను. అది నేను ఈ వర్ధంతి సందర్భంగా గురువు గారి యొక్క అందరికీ కూడా రాజకీయ గురువు చాలా మందికి, లక్షల వేల మందికి, కానీ దాన్ని ఎప్పుడు మరవద్దు. దానికి నేను బాధపడుతున్నా, నేనే కాదు అందరు కూడా బాధపడతారు. కాబట్టి thank you అమ్మ మీ అందరికీ.